ఇక విశాఖలోని విఐపి రోడ్లో ఉన్న డివైడర్ ను జనసేన నేతలు తొలగించారు. జేసీబీ సాయంతో డివైడర్ ను తొలగించి రోడ్డును క్లియర్ చేశారు. డివైడర్ తొలగింపుతో ట్రాఫిక్ సమస్య తగ్గిందని చెప్తున్నారు జనసేన నాయకులు. మరోవైపు గతంలో ఇదే డివైడర్ పై జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎంవీవీ నిర్మాణాల కోసమే విఐపి రోడ్ను మూసేశారని గత ప్రభుత్వంపై ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. దాన్ని వెంటనే తొలగించాలంటూ కూడా మండిపడ్డారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో జనసేన కార్పొరేటర్ మూర్తి ఆధ్వర్యంలో ఈ డివైడర్ తొలగింపు జరిగింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ఈశ్వర్ అందిస్తారు. ఈశ్వర్, ఈ డివైడర్ ఎందుకు తొలగించారు, దీనిపై ప్రజలు ఏమంటున్నారు?
పవర్ పాలిటిక్స్ ఎలా ఉంటాయో ప్రత్యక్ష ఉదాహరణ ఇది. ఎందుకంటే ప్రభుత్వం మారిన వెంటనే రాజకీయ పక్షాలు క్షేత్రస్థాయిలో ఎట్లాంటి ఇష్యూస్కి వెళ్తున్నాయన్న దానికి ఒక ఉదాహరణగా దీన్ని చూడాల్సిన అవసరం కనిపిస్తుంది. ఎందుకంటే
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
నిన్న చూసాం డాక్టర్ వైఎస్ఆర్ యూనివర్సిటీ పేరుని డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీగా గతంలో ఉన్న పేర్లను తిరిగి మార్చే ప్రయత్నం నిన్న జరుగుతున్నట్టుగానే అట్లాంటి ఘటన ఈరోజు విశాఖలో ఒకటి చోటు చేసుకుంది. ప్రస్తుతం మనం ఉన్నాం, ఇది విశాఖలోని విఐపి రోడ్ జంక్షన్ అంటారు. చాలా కీలకమైన జంక్షన్ ఇది, చాలా వ్యాపార సముదాయాలు ఉన్న పొటెన్షియల్ ఏరియా ఇది. మనం నేరుగా చూస్తే ఇక్కడ గతంలో ఇక్కడ ప్రస్తుతం ఇక్కడ ఏర్పాటు చేసిన డివైడర్ల స్థానంలో ఇక్కడ జంక్షన్ ఉండేది. ఇక్కడ నుంచి సిగ్నల్ పాయింట్ పెట్టి రైట్కి వెళ్తే ఇక్కడ నుంచి NH 16 అయితే చెన్నై కలకత్తా జాతీయ రహదారి కనెక్ట్ అయ్యేది. అలాగే స్ట్రైట్గా వెళ్తే ఆర్టీసీ కాంప్లెక్స్ రైల్వే స్టేషన్కి వెళ్ళేది. కానీ గతంలో ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తున్న డివైడర్లని మూసేసిన ప్రాంతంలో కారణం ఇక్కడ నిర్మాణం అవుతున్న ఎంపీకి సంబంధించిన కొన్ని నిర్మాణాలు ఇక్కడ జరుగుతున్నాయి. దీనికి వాస్తు కోసం అని చెప్పి ఈ రహదారిని మూసివేశారు అంటూ గతంలో పెద్ద ఎత్తున జనసేన ఉద్యమం చేసింది. స్వయంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఈ ప్రాంతానికి వచ్చి మరి ఆయన దీనికి సంబంధించి కేవలం ఒక ఎంపీ కోసం వాస్తుకి అడ్డం వస్తుందని మూసివేస్తారా అంటూ పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. సో ప్రస్తుతం మనతో ఈరోజు ఆ డివైడర్లను తొలగించిన మూర్తి యాదవ్ కార్పొరేటర్ ఉన్నారు. గత ప్రభుత్వం మీద తీవ్ర ఆరోపణలు చేసిన, సంచలనమైన ఆరోపణలు చేసిన మూర్తి యాదవ్ ప్రస్తుతం ఈ ఉదయం ఆ డివైడర్లను తొలగించి వాటిని ఫ్రీ చేసే ఆ రోడ్డుని బ్లాక్ చేసిన రోడ్డును ఫ్రీ చేసే సిచ్యువేషన్కి తీసుకొచ్చారు. సార్, ఏంటి ఎందుకు సడన్గా అది నిర్ణయం తీసుకుంది? గత ప్రభుత్వంలోని అధికారులు తీసుకున్నారు, ట్రాఫిక్ ఇష్యూస్ మీద అని చెప్పారు. కానీ మీరు పోలీస్ అధికారులను సంప్రదించకుండా నేరుగా వచ్చి వాటిని తొలగించడాన్ని ఎలా చూడాలి?
గతంలో విశాఖ ఎంపీగా ఉన్నటువంటి ఎంవివి సత్యనారాయణ క్రైస్తవుల ఆస్తులు, సిబిసిఎన్సి ఆస్తులు ఏదైతే ఇక్కడ అన్యాయంగా అక్రమంగా కొట్టేసి ఇక్కడ పెద్ద నిర్మాణాలు, బహుళ అంతస్తుల నిర్మాణాలు ఏదైతే చేపట్టడానికి వాస్తు విరుద్ధంగా వచ్చినటువంటిది ఏదైతే ఈ యొక్క టైకూన్ కూడలి ఈ యొక్క పూర్తిగా రోడ్డు క్లోజ్ చేస్తారు. మధురవాడ నుంచి అలాగే సింహాచలం నుంచి ఆరిలోవ ప్రాంతం, విశాఖ నగరంలో వచ్చినటువంటి వాహనదారులందరికీ కూడా ఇక్కడ స్కూల్స్ ఉన్నటువంటి స్కూల్ పిల్లలకి వాళ్ళ యొక్క తల్లిదండ్రులు కూడా అనేకమైన ఇబ్బందులు పడుతున్న సందర్భంలో వారాహిలో భాగంగా పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు ఇదే ప్రాంతానికి వచ్చి ఇక్కడ ప్రకటించడం జరిగింది. మా ప్రభుత్వం రాగానే విశాఖ ప్రజల కష్టాలు మేము తీరుస్తాము, ఈ రహదారి మార్గాన్ని పూర్తిగా మేము తీర్చి పూర్తిగా ప్రజలకు అందుబాటులో తీసుకొస్తాము. ఒక ఎంపీ కోసం, ఎంపీ వాస్తు కోసం ఈ రహదారి మూసివేసేయాల్సిన దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందని చెప్పి అనేకమైనటువంటి వాహనదారులు విశాఖ నగర ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టి తీసుకురావడంతో
ఓకే, నిజమే అనుకుందాం మీరు చెప్పినట్టుగా. కానీ అధికారులు తీసుకున్న నిర్ణయాన్ని మీ ప్రభుత్వం ఇప్పుడు అధికారంలోకి వచ్చింది, మీరు అధికారుల దృష్టికి తీసుకొచ్చి చేస్తుంటే బాగుండేది కదా. ఉదయం పోలీస్ అధికారులు కూడా ఇబ్బంది పడుతున్నారు, నేరుగా మీకై మీరు వచ్చి ట్రాఫిక్ రెగ్యులేషన్కి సంబంధించిన ఒక ఇష్యూని మీరు ఇంటర్ఫీర్ అయితే తీయడానికి కొద్దిగా ఇబ్బందిగా అనిపించదా? అట్లాంటి రాజకీయాలు మళ్ళీ మీరు కూడా చేయాలనుకున్నట్టుగా, ఎందుకంటే మీరు ఆరోపణలు చేస్తున్నారు గతంలో అట్లాంటి విషయాలు ఉన్నాయని చెప్పి, మళ్ళీ తిరిగి పునరావృతం అవడం లేదా?
విశాఖ నగర ప్రజలు, నగరవాసులు, వాహనదారులు ఏడాదిన్నర కాలంగా పడుతున్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ఆ ఏడాదిన్నర కాలంగా పడుతున్నటువంటి ఇబ్బందులు వాళ్ళు విముక్తి చెందింది. ఇప్పుడు ఏదైతే కూటమి ప్రభుత్వం వచ్చిందో ఈ యొక్క ఉత్తరాంధ్ర ప్రజలందరూ కూడా చెంప చెట్టులాగా ఇచ్చేటువంటి తీర్పు ఏదైతే ఉందో విశాఖ ప్రజలు విసిగి వేసారిపోయి ఈ పడుతున్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాళ్ళ దృష్టిలో ఉంచుకొని వాళ్ళు విముక్తి చెందాలని చెప్పి వాళ్ళు ప్రజలకు అందుబాటులో తీసుకురావాలని చెప్పి ఉద్దేశంతో ఈ మార్గాన్ని సుగమనం చేయడం జరిగింది. ఖచ్చితంగా ప్రభుత్వ అధికారుల దృష్టిలో తీసుకొచ్చి మొత్తం మార్గాన్ని అందరూ కూడా మళ్ళీ యథావిధిగా గతంలో గత ఎన్నో దశాబ్దాలు ఉన్నటువంటి మార్గాన్ని మళ్ళీ పూర్తిగా ఓపెన్ చేసేటువంటి కార్యక్రమం చేపడతాం.
ఇది మూర్తి యాదవ్ చెప్తోంది. ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి మేము గతంలో తీసుకున్న నిర్ణయాన్ని అప్పట్లోనే వ్యతిరేకించాం. స్వయంగా మా అధినేత పవన్ కళ్యాణ్ కూడా వచ్చి హెచ్చరించారు కాబట్టి ఈరోజు దాన్ని చేయడం జరిగింది, వాటిని తొలగించడం జరిగింది. త్వరలోనే అధికారులకి సమస్యను పూర్తిగా వివరించి దాన్ని పూర్తిగా అధికారికంగా ఆ రోడ్డుని ఫ్రీ చేసి ఇక్కడ జంక్షన్ని మళ్ళీ పునరుద్ధరిస్తామని చెప్పి జనసేన నేతలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. Over to studio.
Right, thank you Eshwar.